హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Raju saree Mandir. ఈ శ్రావణ మాసం స్పెషల్గా మన రాజు సారీ మందిర్లో మరో స్పెషల్ ఆఫర్తో అయితే మీ ముందుకు వస్తానండి. ఇవన్నీ కూడా మంగళగిరి పట్టు సారీసు వీవర్స్ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల, వీవర్స్ చేసిన చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఈ మంగళగిరి పట్టు సారీస్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో సారీస్. జస్ట్ ఎంత అనుకుంటున్నారా రేటు? ఓ చాలా రేటు ఉంటుంది అనుకోవచ్చు మీరు. జస్ట్ 699, 699 రూపాయలకి అందించడం జరుగుతుందండి. సారీస్ అయితే చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఎంత క్లాస్గా ఉన్నాయో సారీస్. మీరు మార్కెట్లో ట్రై చేయొచ్చు. 3000 పైనే ఉన్న ఈ సారీస్ మిస్టేక్స్ వల్ల మన రాజు సారీ మందిర్లో జస్ట్ ఎంత? 699, 699 రూపాయలకి అందించడం జరుగుతుందండి. ప్రతి సారీ కూడా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఈ సారీస్ యొక్క ఫుల్ లెంత్ వీడియో వచ్చేసి మన రాజు సారీ మందిర్ యూట్యూబ్ ఛానల్లో ఉంటుందండి. వీడియోనైతే తప్పకుండా చూడండి. సారీస్ అన్నీ చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఆఫర్ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దు. Don't miss this offer.